రేపు మనకు కార్తీక శనివారం, అలానే కాకుండా సంకటహర చతుర్థి. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. రెండు నిమిషాల్లో మీ దరిద్రాలు పోయి అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారండి. కోట్లు సంపాదించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా రేపు సంకటహర చతుర్థి ఉంది కాబట్టి ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలి, వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే రేపు శనివారం రోజున సంకటహర చతుర్థి వచ్చిందనమాట. ఇది ఎంతో పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుందండి. ఈ రోజున ఏంటంటే గనక మనము గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందనమాట. అలానే కాకుండా మనకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. విఘ్నాలు ఏర్పడకుండా చక్కగా గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ విఘ్నేశ్వరుడే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో తెల్లవారుజామునే పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజు గణపతిని ఎలా పూజించాలంటే గనక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసేటప్పుడు విపరీతంగా ఎవరికైనా సరేనండి శని బాధలు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఒక కర్పూర బిళ్ళను తీసుకోండి. తీసుకొని చేతితో మెదిపి అది నీటిలో కలుపుకొని స్నానం చేయండి. కర్పూరాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక శని మన జీవితంలో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతుందన్నమాట. అలానే కాకుండా ఇలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తువులు కానీ ఎరుపు రంగు దుస్తువులు కానీ ధరించి పూజ చేయండి. ఇంట్లో ఇంట్లో ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవటం, ఇంట్లో ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని వేసి ఆ నీటితో క్లీన్ చేయటం, అలానే కాకుండా గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, మళ్ళీ ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలు క్లీన్ చేసుకోవటం, గణపతి పటానికి తదితర దేవత పట అంటే పటాలకి ఏంటంటే కనుక పసుపు కుంకుమలతో బొట్టు పెట్టడం, గణపతిని ఏంటంటే కనుక ముందుగా ఈ విధంగా పూజించటం అండి. అంటే గణపతికి ఏంటంటే కనుక గరిక, మందార పువ్వులు, అలానే కాకుండా మీ దగ్గర ఉండే పుష్పాలతో గణపతిని నిండుగా అలంకరించి పూజించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు విశేషంగా మీరు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. గణపతికి కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కొబ్బరి నూనె దీపం వల్ల ఏంటంటే కనుక మీకు ఐశ్వర్యం అనేది లభిస్తుంది, గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఇలా కొబ్బరి నూనె దీపం పెట్టడం, అలానే కాకుండా మోతిచూరు లడ్డు ఉంటుంది కదా, అది నైవేద్యంగా పెట్టడం, లేకపోతే ఏంటంటే కనుక కుడుములు నైవేద్యంగా పెట్టడం, ఇలాంటివి చేస్తే చాలా మంచిదనమాట. కొబ్బరికాయ కొట్టడం, ఇలా నైవేద్యం సమర్పించటం, అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం, ఇదంతా కూడా చేయాలన్నమాట. ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం ఉండి సాయంత్రం ఏంటంటే కనుక అంటే ఇలా నక్షత్రాన్ని చూసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించుకోండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక కటిక ఉపవాసం అయితే ఉండకండి. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. ఉపవాసం లేని వారు ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఇంట్లో ఏంటంటే కనుక బీరకాయ కూర తింటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. వంకాయ కూరని వండకండి, బీరకాయ కూరని వండి తింటే మాత్రం కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి వీలుంటే బీరకాయ కూరని వండుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే కనుక గరికమాలను గణపతికి సమర్పిస్తే చాలా మంచిదండి.
అలానే ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది కూడా కోరికలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈరోజు ముడుపు కట్టండి. అంటే ఒక గుప్ రెండు గుప్పెట్ల బియ్యము, రెండు వక్కలు, అలానే కాకుండా గరిక పూసలు, రెండు తమలపాకులు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఎండు ఖర్జూరాలు, పదకొండు రూపాయలతో ఏంటంటే కనుక పసుపు ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకుని ముడుపు కట్టి గణపతికి సమర్పిస్తే మన కోరిక తీరుతుందని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా చేయటం ఒకవేళ కొంతమందికి కుదరకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళు ఒక పదకొండు రూపాయలు తీసుకుని మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకొని గణపతి పటం ముందు ఈ పదకొండు రూపాయలు పెట్టండి. పెట్టి ఆ తర్వాత మీ కోరిక తీరిన తర్వాత గణపతికి ఒక రోజు చూసుకొని అదే డబ్బుతో ఏంటంటే కనుక ఇంకా కొంచెం డబ్బు అందులో కలిపి ఏదైనా నైవేద్యంగా చేసి పెట్టొచ్చు, లేదంటే ఆ డబ్బుతోనే ఇంకా కొంచెం డబ్బు కలిపి కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు అనమాట. ఇలా చేసుకోవటం వల్ల కూడా చిన్న చిన్న కోరికలు తీరిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక శనివారం కూడా ఉంది కదండి. శనివారం కూడా ఉంది కాబట్టి శని బాధలు పోవాలంటే కనుక మీరు ఒక పావు కేజీ కానీ అర్ధ కేజీ కానీ నువ్వులను కొని మన ఇష్టాన్ని బట్టి అండి దానం చేయండి. అలా చేయటం వల్ల శని బాధలన్నీ కూడా పోతాయి, జీవితం బాగుంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేసుకోండి. అలానే కాకుండా ఈరోజు ఎవరికైనా సరేండి పేదవారికి ఒక ఇద్దరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి. నల్లటి వస్త్రాలు కానీ దుస్తువులు కానీ కంబలి కానీ ఇవి దానంగా చెయ్యండి. అంటే దానం చేస్తే మంచిదనమాట. ఎప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, శని వల్ల అనే కాదు, దానం చేయటం వల్ల దానానికి తగ్గట్టుగా భగవంతుడు అంతకంత మనకు ప్రసాదిస్తాడనమాట. ఎంత దానం చేస్తారో అంత మనము ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు మరీ ఎక్కువగా చేయమని కాదు, మీకు తోచినవి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఆవుకు అరటి పళ్ళను తినిపించండి. ఆవులో ముప్పై మూడు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఆవులో ఏంటంటే కనుక మనము ఈరోజు అరటిపళ్ళు తినిపిస్తే చాలా మంచిది. ఆవుని పూజించటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇలా చేసేసుకుని ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం మరలా ఏంటంటే కనుక చక్కగా గణపతిని మళ్ళీ ఇంకొకసారి స్నానం చేసి ఇంకా మనం దీపం పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం ముందు కూడా రెండు దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం. ఆ తర్వాత ఏంటంటే కనుక సాయంత్రం ఉపవాసాన్ని విరమించుకోవటం ఇవన్నీ చేయాలి. దగ్గరలో ఉండే ఆలయానికి కూడా వెళ్ళాలి, గణపతి ఆలయానికి వెళ్ళటం. అక్కడికి వెళితే ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఇంట్లో ఒకవేళ మీరు మోతిచూరు లడ్డు అంటే సమర్పించకపోతే గుడికి వెళితే మోతిచూరు లడ్డుని తీసుకుని వెళ్ళండి. అంటే లడ్డుని తీసుకుని వెళ్ళండి, ఏ లడ్డైనా పర్వాలేదు, కానీ తీసుకువెళ్ళటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే ఇంకా గుడికి వెళ్ళటం ఇలాంటివి చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు వేప చెట్టు దగ్గర ఏంటంటే ఇది పడేయండి. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందండి. మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి. అలానే కాకుండా రెండు నిమిషాల్లోనే మీ దరిద్రం పోతుందన్నమాట. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉండే
ఇలా రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు ధనవంతుల్లాగా మారుతారు. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వేప చెట్టులో ఏంటంటే కనుక సాక్షాత్తు మన దేవతలు నివసిస్తూ ఉంటారు కదండి. వేప చెట్టుని దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తారనమాట. ఎవరి జీవితంలో అయితే విపరీతంగా కష్టాలు ఉంటాయి కదండి, కష్టాలు కావచ్చు, దరిద్రం కూడా అనొచ్చండి. కొందరినైతే దరిద్రం ఏంటంటే కనుక ఎలా పట్టి పీడిస్తుందంటే ఆ దరిద్రం మనుషుల్ని ఇబ్బంది పెట్టి మనిషి జీవితాన్నే ఇలా ఇబ్బందికరంగా మార్చి సర్వనాశనం చేసేస్తూ ఉంటుంది. దరిద్రం వల్ల ఎంత ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే, మనం అందరం అనుభవిస్తూ ఉంటాం కదా. కాబట్టి మీ దరిద్రాన్ని పోగొట్టుకోవాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ దరిద్రం నుంచి బయటపడాలంటే రేపు శనివారం సంకటహర చతుర్థి, అలానే కాకుండా కార్తీక మాసంలో శనివారం కాబట్టి గుర్తు పెట్టుకొని మీరు ఈ పనిని చేసేసుకోండి. ఇంకా మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రెండు నిమిషాల్లోనే ఫలితం వస్తుందండి. రెండు నిమిషాల్లోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. ధనపరంగా ఉండే ఇబ్బందులు కూడా పోతాయన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. ఇది చూడటానికి అంటే మనం చేస్తుంటే మనం చూడటానికి చిన్నగా అనిపించవచ్చు, వినటానికి కూడా అంటే చిన్నగా అనిపించవచ్చు. కానీ దీని వెనక ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా ఎక్కువగా ఫలితాలు వస్తాయండి. చాలా ఎక్కువగా ఫలితాలను అయితే మీరు పొందుతారనమాట. అందుకే రేపు వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇది ఖచ్చితంగా పడేసుకోండి. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు యాలక్కాయలని తీసుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, దరిద్రాన్ని తీసేస్తాయి, దైవానుగ్రహాన్ని మనకేంటంటే కనుక తెచ్చి పెడతాయి, దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి.
కూడా
కాబట్టి రెండు యాలకులను తీసుకోండి. యాలకులు మనకు అద్భుతాలను జరిగేలాగా చేస్తాయండి. ఇలా ఏంటంటే రెండు యాలకులు తీసుకోండి. వేప చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక యాలకులను ఆడవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీ దరిద్రాలు పోవాలని, మీ కష్టాలు పోవాలని, మీకంతా కూడా మంచి జరగాలని, బాగా కలిసి రావాలని, ఇబ్బందులు ఉండకూడదని చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక యాలకులు వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేసి ఒకసారి నమస్కారం చేసుకోండి. అంటే ముందుగానే మీరు పడేసేటప్పుడు అండి గుర్తుపెట్టుకోండి, వేప చెట్టుని తాకండి రెండు చేతులతో. వేప చెట్టుని ఎప్పుడైతే మనం తాకుతామో, వేప చెట్టుని ముట్టుకుంటామో అప్పుడు మనకేంటంటే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అలానే కాకుండా వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టులో అతీత శక్తులు ఉంటాయని చెప్పబడుతుందన్నమాట. వేప చెట్టు చాలా పవర్ని కలిగి ఉంటుంది. అందుకే ఇలా వేప చెట్టుని తాకి ఇంకా వేప చెట్టు చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసి యాలకులను చేతిలో పట్టుకొని ఇంకా ఆ తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత రెండు యాలకులను ఏంటంటే గనక ఇలా వేప చెట్టు దగ్గర పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదు. చూస్తే ఏంటంటే ఫలితాలు రావన్నమాట. అలా రావు కాబట్టి ఇంకా వేప చెట్టు దగ్గర ఈ విధంగా చేసేసుకొని ఇంకా వెనక్కి తిరిగి వచ్చేయండి. చూడండి, రెండు నిమిషాల్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. రెండు నిమిషాల్లోనే మీ దరిద్రం పోతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. రేపు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఇది మర్చిపోకుండా ఆచరించండి. ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే దరిద్రాలను పోగొట్టుకోండి, మీ కష్టాన్ని దూరం చేసుకోండి. ఇలాంటి రోజు మరలా రాదు కాబట్టి ఈ రోజున ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసిన వారికి తప్పక మేలు చేకూరుతుందన్నమాట. మంచి ఫలితం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత రేపు శనివారం, అలానే కాకుండా సంకర అంటే సంకష్టహర చతుర్థి కదా, కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ఈ చతుర్థి రోజు ముఖ్యంగా ఇప్పుడు చెప్పే విధంగా ఈ కర్పూరం పరిహారం అనేది చేసుకోండి. కర్పూరం అనేది అందరి దగ్గర ఉంటుంది. కర్పూరం అనేది చాలా పవర్ని కలిగి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి కూడా కర్పూరం ఇష్టం కాబట్టి కర్పూరంతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక నాలుగు దిక్కుల నుంచి కూడా ధనం అనేది దూసుకొస్తుందన్నమాట. ధన సమస్య పూర్తిగా పోయి ఐశ్వర్యం అదృష్టం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అందుకే కర్పూరంతో ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా కర్పూరం ఉంటుంది కదండి, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు శనివారం కూడా కాబట్టి ఇంట్లో మనం ఏంటంటే కనుక దీపం పెట్టుకోవటం, రెండు పూటలు ఇలా దైవాన్ని ఆరాధించటం చేయాలి. ఆ తర్వాత పచ్చ కర్పూరం కానీ లేకపోతే మీరేంటంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ముఖ్యంగా అండి మీకు ఏదైనా సరే అంటే బలంగా ఏదైనా సమస్య వస్తుంది అంటే ఆ సమస్యను ఎలాగైనా సరే తొలగించుకోవాలనుకుంటున్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఏం చేయండి అంటే కనుక రెండు కర్పూర బిళ్ళలు తీసుకొని సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ గుమ్మం దగ్గర చెప్పు అంటే పెట్టి ఆ రెండు కర్పూర బిళ్ళల్ని మీ బలమైన సమస్య అంటే తీరట్లేదు, ఇంక ఈ సమస్య మా జీవితంలో ఉండిపోయింది, ఈ సమస్య మా నుంచి పోవట్లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆ రెండు కర్పూర బిళ్ళల్ని సమస్య చెప్పుకుంటూ వెలిగించి స్వాహ అనుకోండి. అక్కడికి ఏంటంటే కనుక సమస్య అంటే పూర్తిగా మాయమైపోతుంది, సమస్య అనేది వెళ్ళిపోతుంది. కానీ ఒకటే శనివారానికైతే ఫలితం రాదు, మూడు శనివారాలు చేయండి. మూడు శనివారాలు చేయటం వల్ల ఖచ్చితంగా అండి మార్పుని చూస్తారు, ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా తప్పక రిజల్ట్ వస్తుందన్నమాట. కర్పూరమే కదా అనుకోకండి, కర్పూరం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నమాట. కర్పూరం వల్ల మనకు మంచి కూడా చేకూరుతుంది. కాబట్టి ఇదైతే తప్పక ఫాలో అయిపోండి, ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరాన్ని నాలుగు చోట్ల పెట్టుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, రుణ బాధలు తొలగిపోతాయి. డబ్బు లేక నరకం చూసేవారికి ధనం ఏదో ఒక రూపంలో వాళ్ళ దగ్గరికి ఆకర్షించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కర్పూర బిళ్ళలతో కూడా చేయొచ్చు, కుదిరితే పచ్చ కర్పూరంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసిన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట అండి. అందుకే కర్పూరాన్ని దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కర్పూరం అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ అనేది పొందే అవకాశం ఉంటుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పచ్చకర్పూరం ఉంటే తీసుకోండి. ఒకవేళ మా దగ్గర పచ్చకర్పూరం లేనే లేదండి అనుకుంటారు కదా, కర్పూర బిళ్ళలు అందరికి అందుబాటులో ఉంటాయి, మనం ఎలాగో హారతిస్తాం కాబట్టి మన ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి తీసుకోండి. ముఖ్యంగా రెండు కర్పూర బిళ్ళలు తీసుకొని ఏంటంటే చేతితో మెదిపి పూజ గదిలో ఇలా చల్లండి. అంటే ఆ దేవుడి పటాల దగ్గర ఇలా ఏంటంటే కనుక కర్పూరం పొడి అనేది చల్లండి. కర్పూరం ఎంత మంచి వాసన కలుగుంటుందండి, మంచి సువాసన కలుగుంటుంది. కాబట్టి కర్పూరం పొడిని ఏంటంటే కనుక పూజ గదిలో ఈ విధంగా చల్లటం వల్ల, అంటే ఇలా పొడి చేసి వేయటం వల్ల మనకు అక్కడ పవిత్రమైన స్థలం కదండి, దేవతలు దేవుళ్ళు నివసించే గది పూజ గది. అక్కడ ఖచ్చితంగా దైవానుగ్రహం పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. అందుకే ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక శాశ్వతంగా మన ఇంట్లో దైవం అనేది నిలుస్తుంది, దైవానుగ్రహం అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. దేవుడు అంటే దేవతలు మన యొక్క అంటే పూజ గదిని దాటి ఇంకా వాళ్ళు వెళ్ళరనమాట. ఇది ఒక్కటి ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. నిజం చెప్పాలంటే కనుక ఇలా చాలామంది కూడా చేస్తారు, చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైతే దైవానుగ్రహం తగ్గింది, దేవుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, దేవుడు మాకు కష్టాలు ఇస్తున్నాడు అన్నప్పుడు మాత్రం ఈ పని చెయ్యండి. మిగతా రోజుల్లో కూడా చేయొచ్చు, రేపు శనివారం కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇది మాత్రం తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుక డబ్బు బంగారం దాస్తాం. బీరువా అంటే కీలక పాత్రను పోషిస్తుంది బీరువా. బీరువా అని ఏంటంటే కుబేర స్థానంగా భావిస్తారు, లక్ష్మీ రూపంగా కూడా చెప్తూ ఉంటారు. బంగారం, డబ్బు, కీలకమైన పత్రాలు, వెండి ఆభరణాలు, మనకు అంటే కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ మనం బీరువాలో దాచుకుంటాం కదా. అక్కడ ఏంటంటే కొంతమంది బంగారం పెడితే తాకట్లోకి వెళుతుంది, డబ్బు పెడితే ఖర్చు అయిపోతుంది, మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు మా వెంట ఇలా జరుగుతుంది అని బాధపడతారండి కొంతమంది. ఏంటంటే కనుక అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఇది చాలా చాలా శక్తివంతమైనదండి. దీనివల్ల ఏంటంటే మేలు జరుగుతుందన్నమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే ఒకటి తీసుకున్నా ఏం కాదండి, రెండు తీసుకోమని ఏం చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక రెండు తీసుకుంటే దాని యొక్క పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాసన ఇంకెక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వాసనకి ఏంటంటే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందండి. నెగిటివిటీ అనేది ఉండదనమాట. చెడు అనేది ఉండదు, చెడు అనేది ఆ ప్రాంతంలో కూడా తిరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా కర్పూర బిళ్ళను ఒకటి తీసుకొని చేతితో మెదిపేసి అక్కడ ఇలా చల్లండి. అంటే మీరు పెట్టే డబ్బు దగ్గర, మీరు పెట్టుకునే బంగారం దగ్గర ఇలా చల్లండి, కానీ వాటి మీద ఏం చల్లకండి. నోట్లకి కర్పూరం పొడిని ఇంకా అంటించినా మంచిదండి. ఎందుకంటే కనుక ఇలా రాసిన పూసిన ఈ కర్పూరాన్ని అక్కడ పెట్టిన చల్లిన మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కర్పూరం అండి. ఆ తల్లి కూడా కర్పూరాన్ని ఇష్టపడుతుంది, ఎందుకంటే మంచి వాసన వస్తుంది కాబట్టి. నోట్లు లెక్కబెట్టేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది కాబట్టి ఎక్కువగా ధనం అనేది ఖర్చు అయిపోదనమాట. ఒక లిమిట్గా ఖర్చు అవుతుంది కాబట్టి ఇలా అక్కడ కూడా ఏంటంటే కనుక ఇలా పెట్టేయండి. ఇక ఆ తర్వాత మన ఇంట్లో అండి, మనము మన హాల్లో ఏంటంటే కనుక ఈ కర్పూరం పొడిని ఒక రెండు తీసుకొని చేతితో మెదిపి మన ఇంట్లో నాలుగు మూలలు ఉంటాయి కదా హాల్లో, అక్కడ ఒక్కొక్క మూలలో కొంచెం కొంచెం చల్లాలన్నమాట. అలా వారానికి ఒకసారి చేస్తూ ఉండాలి. ఒక రోజే చేయమని చెప్పట్లేదు, వారానికి ఒకసారి కొంచెం కొంచెం కర్పూరం పొడి తెలియకుండా చల్లేస్తే సరిపోతుంది. ఎందుకు అలా చేయాలంటే కనుక మన ఇంటికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మన ద్వారా చెడు అనేది ప్రవేశిస్తుంది, మంచి అనేది కూడా ప్రవేశిస్తుంది. మంచి అనేది మనకు చెప్పకుండానే వస్తుంది, కానీ చెప్పి చెడు ఏంటంటే కనుక చెప్పి మరీ వస్తుంది. ఎలా అంటే కనుక మన ద్వారా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించినప్పుడు మనకి ఇబ్బందులు ఏర్పడతాయి కదండి. అలా ఉండకుండా ఉండాలన్నా, ఇంట్లోకి నెగిటివిటీ రాకుండా ఉండాలన్నా, ఇరుగువారు పొరుగువారు వచ్చి మన ఇంటికి దిష్టి పెడుతూ ఉంటారు. మన ఇంట్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చూపు మనతో మాట్లాడే మాటలు మాట్లాడతారు, కానీ వాళ్ళ చూపు చూసే విధానమే మనకు తెలిసిపోతుంది. మన మీద ఎంత కుళ్ళు ఇలాంటివి దిష్టి ఉన్నాయో అర్థమైపోతుంది కదా. కాబట్టి ఇదైతే తప్పక ప్రయత్నించుకోండి, ఇలా చేసుకోండి. ఒకవేళ మీరేంటంటే మూల మూలల్లో చల్లకపోతే హాల్లోనే ఒక రెండు కర్పూర బిళ్ళలు అంటే మెదిపేసి ఇలా మీరు పెట్టుకునే టీవీ యూనిట్ దగ్గర కానీ, లేదంటే ఒక చిన్న కటోరలు కానీ గిన్నెలో కానీ వేసేసి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత భార్యాభర్తలు పడుకునే చోటండి, బెడ్రూమ్లో ఒక ఐదు కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపి, లేదంటే కర్పూర బిళ్ళలను అలాగే పెట్టి పడక గదిలో పెడితే ఏంటంటే కనుక భార్యాభర్తల బంధం అనేది బలపడుతుంది, విభేదాలు ఏర్పడవు, వాళ్ళ మధ్య ఏంటంటే కనుక దూరాలు పెరగవు, వాళ్లకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమందిని మనం గమనించుకుంటే నువ్వెంత నేనెంత అని తిట్టుకుంటూ ఉంటారు కదా, అలా జరగకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ నాలుగు చోట్ల ఈ కర్పూరం పరిహారం అయితే చేసుకోండి. ఇది రేపే చేయమని ఏం చెప్పట్లేదండి, ఎప్పుడైనా చేసుకోండి, ఎప్పుడు చేసిన ఫలితాలు వస్తాయి. కాకపోతే కర్పూరం అనేది తొందరగా ఆరిపోతుంది, తొందరగా కరిగిపోతుంది. కాబట్టి దాన్ని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి, పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలన్నమాట. అలా చేసుకుంటే ఇంకా ఎక్కువగా ఏంటంటే మంచి ఫలితం అనేది పొందే అవకాశం ఉంటుంది. ధనం కూడా వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, నష్టాలు ఏర్పడవు, కష్టాలు కూడా ఏర్పడవు. సులభంగా ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులు పోతాయి. కొంతమందికి ఇల్లు అనుకూలించదు, ఇంటి వాతావరణం సరిగ్గా ఉండదు, ఏవేవో బాధలు, సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటికి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక మీకేంటంటే కనుక తిరగానే దశలు ఉండదనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీని ద్వారా మీకు మేలే జరుగుతుంది, కానీ చెడైతే జరగదండి. ఇది చేసి చాలామంది కూడా ఫలితాలను పొందారు కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు.